మనిషి పుట్టుక కథ. పూర్వం భూమి మీద జంతువులు, పక్షులు, చెట్లు, నదులు అన్నీ ఉన్నా మనిషి మాత్రం లేడు. అప్పుడు దేవతలు ఆలోచించారు. భూమి అందాలను చూసి ఆనందించే ఒక జ్ఞానవంతుడైన జీవి ఉండాలి. ఆ జీవి మంచి చెడులను తేల్చి చెప్పగలగాలి, భూమిని సంరక్షించగలగాలి అని. అలా దేవుడు మట్టితో ఒక రూపం తీశాడు. ఆ రూపంలో శ్వాస నింపగా అది జీవంతమైంది. అదే మొదటి మనిషి. మనిషికి దేవుడు ప్రత్యేకమైన వరాలు ఇచ్చాడు. ఆలోచించే బుద్ధి, మాట్లాడే శక్తి, మంచి చెడు గ్రహించే జ్ఞానం. కాని అదే సమయంలో పరీక్షగా కోపం, లోభం, ఈర్ష్య, మమకారం కూడా ఇచ్చాడు. ఎందుకంటే మనిషి మంచి, చెడు మార్గాలను ఎంచుకోవడం తన చేతుల్లోనే ఉండాలి. అప్పటి నుంచి మనిషి భూమిపై జీవనం ప్రారంభించాడు. చెట్లు, జంతువులు, నదులు, పర్వతాలు అన్నీ మనిషి కోసం స్నేహితుల్లా మారాయి. దేవుడు మాత్రం ఒక హెచ్చరిక ఇచ్చాడు. నీవు ప్రకృతిని కాపాడితే భూమి నీకు స్వర్గం అవుతుంది. దానిని నాశనం చేస్తే నీకే నాశనం వస్తుంది అని. అలా మనిషి పుట్టుక జరిగింది. వీడియో నచ్చితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి నా ఛానెల్కి, మీకు కొత్త కథలు మిస్ కాకుండా.